మరి ఏమో ఫుల్ ఫీవరు తిండి తిక్కన ఏమీ లేకుండా అట్లనే పట్టుకొని ఉన్నాడు నీకు మజాకైతుంది చెప్తుంటే ఏం తినవా నువ్వు నైట్ నుంచి ఇట్లానే ట్యాబ్లెట్ వేసుకున్నావు తగ్గిందా అన్న నువ్వు వండుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది ఫీవర్ ఎవరి కోసం ఏమీ చెయ్యా నేను ఏమి వద్దు నాకు మరి ఎందుకు బెంగ పెట్టుకున్నాడు చెస్ట్ చాలా పెయిన్ వస్తుంది ఫీవర్ ఫుల్ వస్తుంది ప్రతి బాడీ వాసింది వామిట్ అయ్యే ఇన్స్జెషన్ వన్ ఫీలింగ్ ఉంది కడుపుల కనొస్తుంది బాటిల్ నిడు ఇంకో ఈ రెండు బాటిల్ పెట్టాలి సో गाइस వర్షాకాలంలో తడిసే వాళ్ళందరూ జర చూసి ఉండండి అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి సో ఫస్ట్ విడికి వచ్చింది ఇప్పుడు విడికి హే गाइस वेलकम बैक टू आवर चैनल సో సో ఎందుకంటే సో చాలా డల్గా ఉన్నారు అయినా సరే మూతులకి అయితే లిప్స్టిక్ వేసుకోకుండా అయితే మొదలు వెళ్తుంటారు ఆబ్వియస్లీ సో బేసిక్ ఇది అమ్మాయి కాదు ఓకేనా సోది కాదు సో మ్యాటర్ ఏందని అంటే మా బేబీకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది అది కూడా ఎవరి వల్ల వచ్చింది నా వల్ల నేనేమి చేస్తలేను వాడు భయపడ్డం తప్ప నేను ఏం చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీని తప్పులేదు తప్ప నేను ఎప్పుడో తెంగేస్తాను మీరు కూడా కామెంట్స్ అట్లా పెడుతున్నారు న్యాయం ఉందా వాడు ఫోన్ చేసి నేను చెట్టుకు మాట్లాడి కట్ చేస్తే అది దొంగతనం అవుతుంది నేను డైరెక్ట్ వెళ్ళి వాడికి చూపిస్తున్నా మీ ముందే చూపించినా ఇంకా వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో మీ వెనకాల చెప్తే ఇంకా నన్ను వదిలేస్తాడేమో అని చెప్పి సీదా మీ ముందు కెమెరా పెట్టిన వాడికి చెప్ చూపించా మీరే అట్లా మాట్లాడితే వాడు ఇంకెంత ఫీల్ అయ్యేవాడు వాడు మరి ఏమనుకున్నాడో ఏమో ఫుల్ ఫీవరు తిండి కానీ ఏమీ లేకుండా అట్లనే పడుకొని ఉన్నాడు వాడు లిటరలీ వాడు కళ్ళు చూస్తే నాకు ఒకప్పుడు నా కళ్ళు గుర్తొస్తున్నాయి ఒకప్పుడు నా కళ్ళు ఎట్లయిపోయి వాడి గురించి ఏడ్చి ఇప్పుడు వాడి కళ్ళు అలా ఉన్నాయి నేను ఏం చేస్తలేరా అంటే చూడండి నా మాట అయితే వింటలేడు మరి ఇప్పుడైతే వాడికి ఫోర్స్ చేసి వాడికి ఫోర్స్ చేసిన ఈరోజు మేము హాస్పిటల్కి అయితే తీసుకుపోయినాలు కిరణ్ అయితే పెట్టిస్తాయి వాడంటే ఎంత ఇష్టం ఉంటే ఇల్లు మొత్తం వాడి ఫోటోలు పెట్టుకుంటాం వర్షాకాలం గాయ సో వర్షం వర్షాకాలంలో ఏం చేయాలో తెలియక ట్లని ఇంట్లోనే ఆరేసుకుని ఏమైందంటే మీ కొడుక్కి ఎర్రవచ్చు తీసుకోవచ్చు లేనానా ఇట్లా దగ్గరికి ఎర్ర

ఈ వాతావరణం కొట్టుపర్వం నా ఏమొడో వస్తుందంటే డబుల్ ఉంది వండుకుంటే ఇంకా అవుతుంది ఫీవర్ ఏటాకు చేజే ఉంటది మదిరమోసే వస్తుంది

చపాతీ కొంచేసి చక్కెర వేస్తే తినకపోతే ఇంకా వీక్ పడతావన్నా నీకు నీకు మజాకయితుంది చెప్తుంటే ఏం తినవా నువ్వు నైట్ నుంచి ఇట్లానే టాబ్లెట్ వేసుకున్నావు తగ్గిందా

ఇంజెక్షన్ ఒక ఇంజెక్షన్ ఒకటి ఇంజెక్షన్ కూడా వద్దు నువ్వు ఎట్లంటా పోదంపా పోదావా బింగ పెట్టుకున్నావు మొన్న

నడు ఆ ఆ పట్టుకోకే యమ్మ చెప్తునే ఉన్నా కదా వి వాసింది అని మద గాడుతున్నావా శూ చె ఈ అసలు పట్టుకోకు నీకు దండం పెడతా ఇది చాలా వాసింది ఇది ఏమైందో అర్థమవుతుంది చూడు చూడు వాసిందా లేదా ఇది ఎట్లుంది ఇది ఎట్ల సరే లేపమ్దా మిల్లల లవూ పాప గుద్దేస్తున్నావ్ లవల్లి ఆ నీనా దీని మీద కొందారా చేయి అందుపాలేదా మరి దేనికి గుద్దవో తీసుకో పోయినూ తమ్ముల లేపు తమ్ముల లేసారు ఫస్ట్ ను లవూ నీక గాంది ఉంటాం

చెస్ట్ కొట్టా కానీ ఆ రోజు బాగానే ఉంది నెక్స్ట్ కొడతావు చెస్ట్ కొట్టా ఇంకోటి ఏంటంటే జ్వర వానలో దా ఇది ల్యాప్ కోసం సో చెస్ట్ చాలా పెయిన్ వస్తుంది ఫీవర్ ఫుల్ వస్తుంది ప్రతి బాడీ ఇదేమో వాష్ంది ఇది వాపు ఉంది ఇది ఎందుకు వాపు వచ్చినప్పుడు తగిలింది ఏదో సంథింగ్ అది హిట్ కట్టిదా లేదు ఇది చాలా డేంజర్ వస్తుంది ఇంకా ఓపిక అంటే ఉంది బట్ మార్నింగ్ ఒక ఇడ్లీ తిన్నాడు ఒక సింగిల్ ఇడ్లీ తిన్నాడు ఇంత ఈ తిన్నాడు అయితే ఇది ఇది జిమ్kelde బాడీ కాబట్టి కొంచెం బెటర్ మాకంటే అది ఇది విప్పితే కన్వర్ట్ ఇది ఎయిట్ ప్యాక్ అంతేగా షాప్ వైరల్ చూసారు మనకు హోమ్లీ గ్యాప్లో కలిపేస్తుంది మన్నర్ మీకు రిఫర్ చేశారు చేశానా అండి అయ్యో సో గైజ్ వర్షాకాలంలో తడిసే వాళ్ళు అందరు జర చూసి ఉండండి అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి సో ఫస్ట్ వీడికి వచ్చింది ఇప్పుడు వీడికి వచ్చే రీజన్ వేరైనా సరే ఫీవర్ అయితే వచ్చింది కదా ఇడ్లీ సింగిల్ ఇడ్లీ ఇప్పుడు ఇం ఇంజక్షన్ ఇవ్వండి ఒక నేను మా తమ్ముడు వర్షంలో తడిసి ఫీవర్ సొంతం తమ్ముడు కాళ్ళు చేతులు నొస్తున్నాయి తలకై బాగా నొప్పి వస్తుందంట కాఫ్ తింటుంటే బ్లడ్ బ్లడ్ వచ్చేది దానికి కనిపిస్తుంది ఇక్కడ పెట్టి మీద లేదు ఫుల్ ఫీవర్ ఉంది నిన్న నైట్ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు ఎక్కించండి అజయ్ చూసారా నా మేం బెంగతో నేనేం చేస్తా లేదని చెప్పినా సరే వాడి జ్వరం నాకు కూడా అంటించేలా ఉన్నాడు చల్లగా ఉంది అర్థం చూసుకోండి సరే మరి నేను చెప్పింది బాటిల్ చూడు ఇంకో ఈ రెండు బాటిల్ పెట్టాలి ఇద్దరు ఇద్దరికి వాడు కూడా అట్లా నేను అందరికీ అందరు నేను అందరికీ అందరు నా మట్టుకు నా మట్టుకు మీరు అందరికీ అందరు మ్యాన్ న్యూట్రిషన్ బలంలే లేరు మీరు బలం మ్యాన్ అంటే ఏం సార్ ఏం నింపాలి సో అందరూ ఫస్ట్ పొద్దున్నే ఫస్ట్ ఒక బాయిల్డ్ ఎగ్ మింగేయాలి ఆ రెడ్ కలర్ది ది బాయిల్డ్ ఎగ్ ఓకే ఒక బాయిల్డ్ ఎగ్ ఆవుదన్న బర్రదన్న పాలు పాలు ఒక హాఫ్ లీటర్ టు హాఫ్ లీటర్ బిలో హాఫ్ లిటర్ తాగితే ఇంకా మంచిది ఓకే హాఫ్ లిటర్ బిలో ఫస్ట్ ఈ రెండు ఐటమ్స్ పార్టీ మన వాళ్ళు ఫుడ్ తినర్లే తింటా టైం కి లేదు తింటాను నేను మళ్ళా చూసి ఫేస్ చూసి ఇది ఇట్లా అంటున్నావు కదా ఇక్కడ ఇది ఏం లేదు జిమ్ కి వెళ్ల

డైట్ ఇది రెస్ట్ ఇది పార్టీ ఇవ్వాలి మనకి పార్టీలు ఎక్కువ ఉంటాయి రెస్ట్లు ఉండవు ఫుడ్ ఉండదు వండరు వండించుకోరు వండితే ఎట్లా చేస్తారో చేసుకోండి ఎందుకంటే ఎప్పుడైనా కూడా ట్వంటీ ఫైవ్ వరకే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ లాస్ట్ థర్టీ వరకే మీరు ఏం తిన్నా కూడా అరిగేది చేసేది దాని తర్వాత పట్టిన తర్వాత షుగర్లు బీపీలు ఏదో ఒకటి వచ్చి అవి తిన్న దివి తినద్దు నేనే చెప్తాను మళ్ళా బీపీలో ఉంటే ఇంకా బీపీలో రోగం కాదు ఇది లేక బీపీలో సాల్ట్ సాల్ట్ కాదు డైట్ కాజు బాదాము ఆకుకూరలు ఆకుకూరలు అస్సలు తినరు షుగర్ చూసారు కదా మీరు కూడా వింటున్నారు కాబట్టి మీరు కూడా పాటించండి అందరు రోజు ఒక బాయిల్డ్ ఎగ్ మిల్క్ తాగండి ఏం కాదు ఇంకొకటి ఉంది కదా ఇది కాకుండా సర్కాలేదు సర్కాలే చూసారా వర్షాలు తడిసినందుకు ఫుడ్ సరిగా తినలేనందుకు ఎంత నరకం అనుభవిస్తున్నారు సో మీరు కూడా అనుభవించకుండా ఉండాలంటే నాలా డైట్ మెయింటైన్ చేయండి మార్నింగ్ బాయిల్డ్ డైక్ తినండి మిల్క్ తాగండి పాలకూరలు అవన్నీ తినండి నాకు తెలుసు అజయ్ నీకు ఎందుకు జన్మ వచ్చిందో నాకు తెలుసురాజ్ వీడు అట్లానే అంటాడు సో గాస్ నా తప్పేం లేదు లైట్ తీసుకో బై